NIZAMABAD జిల్లాలో సమగ్ర శిక్ష ఉద్యోగులు చేస్తున్న సమ్మెకు పీడిఎస్యు జిల్లా కార్యవర్గం సంపూర్ణ మద్దతు తెలియజేస్తుంది. ముఖ్యంగా గతంలో రేవంత్ రెడ్డి ఏదైతే వీళ్ళందరికీ హామీ ఇచ్చిండో సమాన పనికి సమాన వేతనం, అదేవిధంగా ఉద్యోగులందరినీ రెగ్యులర్ చేస్తానే హామీ ఇచ్చిండో దానికి కట్టుబడి ఉండాలి. ఈరోజు వీళ్ళందరికీ కూడా ఉద్యోగ భద్రత ఎక్కడ కూడా కల్పించడం లేదు. అదేవిధంగా వీళ్ళకు సంబంధించినటువంటి స్కీమ్స్ కానీ ఏదైతే ఆ వీళ్ళు చనిపోతే కానీ లేకపోతే వీళ్ళు పనిచేస్తున్న ప్రదేశంలో ఎటువంటి స్కీమ్స్ ఈరోజు ఇంప్లిమెంటేషన్ అవడం లేదు. ఈరోజు రోజు రోజుకు ధరలు పెరిగిపోతున్నటువంటి పరిస్థితి ఉన్నది. అయినా కానీ చాలీ చాలంతో చాలీ చాలని జీతంతో ఈరోజు వారి కుటుంబాలను నెట్టుకొస్తున్నారు. ఒకవైపు పదో తరగతి ఇంటర్మీడియట్ ఈరోజు పరీక్షలు ఈరోజు దగ్గర పడుతున్న తరుణంలో కూడా ఈరోజు వీరితో చర్చలు జరిపి ఈరోజు నిర్ణయం తీసుకోకపోవడం చాలా సిగ్గుచేటు. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం వెంటనే ఆలోచించి వీళ్ళందరినీ కూడా రెగ్యులర్ చేయాలి. లేనిచో పీడిఎస్యు ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపడతామని ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వానికి పీడిఎస్ నిజామాబాద్ జిల్లా కార్యవర్గంగా హెచ్చరిక జారీ చేస్తున్నాం. అనేక ఆ సందర్భాల్లో ఆ మీకు మద్దతుగా ఉండడం జరిగింది. ఏదైనా సమస్యలు అయితే ఆ సమస్య పరిష్కారంలో కూడా మేము భాగస్వామ్యం అవడం అవడం జరిగింది. ఈరోజు వేల సంఖ్యలో ఈరోజు అనేక మంది ఉద్యోగులు ఈరోజు పనిచేస్తున్నారు. గతంలో గతంలో ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం అధికారంలోకి రాకముందు మీ అందరికీ కూడా రెగ్యులర్ చేస్తాం, ఉద్యోగ భద్రత కల్పిస్తామని అనేక హామీలు ఇచ్చారు. మన శిబిరాల దగ్గరికి వచ్చి కూడా ఈరోజు చెప్పినటువంటి పరిస్థితి ఆ రోజు ఉండే. కానీ ఈరోజు అధికారంలో వచ్చినటువంటి ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఎక్కడ కూడా మనల్ని ఈరోజు పట్టించుకోనటువంటి పరిస్థితి ఉన్నది. ఈరోజు సుప్రీంకోర్టు ఒకవైపు చెప్తున్నది, ఉద్యోగులు ఎవరున్నా కానీ వాళ్ళకు సమాన పనికి సమాన వేతనం చెల్లించాలని ఒక తీర్పు ఉన్నా కానీ ఎక్కడ కూడా మన ఉద్యోగులకు సమాన పనికి సమాన వేతనం ఎక్కడ కూడా అందించడం లేదు. ఈ రోజు మనకు ఉద్యోగ భద్రత లేదు. ఈ రోజు సమ్మెలు వేస్తే లేకపోతే ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తే ఈరోజు మిమ్మల్ని మేము తొలగిస్తాము అని చెప్పేసి ఈరోజు అనేక మనకు భయ ప్రాంతాలకు గురి చేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. గతంలో ఆశా వర్కర్లు కానీ లేకపోతే మున్సిపల్ కార్మికులు కానీ గ్రామ పంచాయతీ కార్మికులు కానీ ఎక్కడ సమ్మె చేసినా వాళ్ళందరికీ కూడా మిమ్మల్ని తొలగిస్తామని ఈరోజు ఆ రోజు హెచ్చరికలు జారీ చేసినటువంటి పరిస్థితి మనం ఆ చూస్తూనే ఉన్నాం. గతంలో ఉన్నటువంటి ఆర్టీసీ ఉద్యోగులు కూడా వాళ్ళందరూ కూడా రెగ్యులర్ చేయాలని చెప్పేసి ఆ రోజు మేము ధర్నాలు చేసినప్పుడు వాళ్ళ స్థానంలో అనేక మంది కండక్టర్లు పెట్టిన కండక్టర్లు పెట్టిన పరిస్థితి మనం చూసినాం. అప్పుడు ఏం జరిగింది? కండక్టర్లు పెడితే అనేక యాక్సిడెంట్లు అయిన పరిస్థితి ఉన్నది. ఈ రోజు తెలియని వారితో ఆ రోజు బస్సు నడిపించి అనేక ప్రాణాలతో ఈరోజు తలగాటినటువంటి ప్రభుత్వం ఆ రోజు చూసినాం. ఇప్పుడు కూడా అనేక ప్రయత్నాలు చేస్తున్నారు. ఇదంతా కూడా ప్రభుత్వానికి ఈ రోజు ఏదో ఒక రోజు ఈ రోజు దెబ్బ దెబ్బ తగిలే పరిస్థితి ఉన్నది. ఇప్పుడు మనకు నిన్ననే ఒక షెడ్యూల్ వచ్చింది. పదవ తరగతి పరీక్షలు ఈరోజు దగ్గర పడుతున్నాయి. ఈ రోజు పరీక్షలు దగ్గర పడుతున్న సందర్భంలో కూడా ఈరోజు సమగ్ర శిక్ష ఉద్యోగులతోని చర్చలు జరపకపోవడం ఈ రోజు ప్రభుత్వానికి చిక్క సిగ్గుచేటు. ఈ రోజు విద్యార్థుల జీవితాల మీద ఈరోజు ప్రభుత్వం చెలగాటమాడుతున్నది. ఈ రోజు వాళ్ళు మనం రోజువారీగా ఈ రోజు అసెంబ్లీ సమావేశాలు నడుస్తున్నాయి. అక్కడ కేవలం బీఆర్ఎస్ సంబంధించి కాంగ్రెస్ సంబంధించి ఒకరిపైన ఒకరు ఆరోపణలు చేసుకోవడానికి ఈరోజు ఆ సమావేశాలు ఏర్పడుతున్నాయి. కానీ మళ్ళాంటి ఉద్యోగులు ఇక్కడ రోడ్ల పైన గత కొన్ని రోజులుగా ఈరోజు ధర్నాలు చేస్తున్న వాళ్ళ గురించి పట్టించుకోవడం లేదు. విద్యారంగం ఎటు పోతుందో దాని గురించి పట్టించుకోవడం సందర్భం వాళ్ళకు ఈరోజు అక్కడ రావడం లేదు. ఇప్పటి వరకు కూడా వన్ ఇయర్ అయిపోయింది. వన్ ఇయర్ అయినా కానీ ఈరోజు ఎడ్యుకేషన్ మినిస్టర్ ఈరోజు లేనటువంటి పరిస్థితి మన రాష్ట్రంలో ఉన్నది. విద్యారంగాన్ని మొత్తం కూడా ఈరోజు గాలిగా వదిలేసినటువంటి పరిస్థితి ఉన్నది. ఒకవైపు ఈరోజు గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఏదైతే రేషనలైజేషన్ పేరుతో కొన్ని వేల వేల పాఠశాలలు మూసేసిందో దాన్ని మేము తెరుస్తాం, ఈరోజు దాన్ని ఇంటర్నేషనల్ స్కూల్ గా మారుస్తామని.